పారిశ్రామికవేత్తలను ఆకర్షించడమే కాకుండా మన రాష్ట్రంలో ఉన్న సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలను కూడా ప్రోత్సహించడానికి ఈరోజు ఒక పాలసీ డాక్యుమెంట్ తీసుకొచ్చి మీ ముందు పెట్టి మీ అందరికీ రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలబడుతుంది గత ప్రభుత్వం మీకు ఇచ్చిన మాట ఇన్సెంటివ్స్ విషయంలో గత ప్రభుత్వం ఇచ్చిన హామీని మా బాధ్యతగా తప్పకుండా వాటిని కొనసాగిస్తాం వాటిని మీకు చెల్లించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుంది ప్రభుత్వం అనే కంటిన్యూస్ ప్రాసెస్ గవర్నమెంట్ ఈజ్ కంటిన్యూస్ ప్రాసెస్ పొలిటికల్ ఎగ్జిక్యూటివ్స్ మారుతుండొచ్చు కానీ ప్రభుత్వ విధానాలను కొనసాగించినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్న విషయాన్ని మేము స్పష్టంగా విశ్వసిస్తున్నాం నమ్ముతున్నాం దాంట్లో ఉదాహరణనే తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు నాటి తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ఐటీ రెవల్యూషన్ని డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అంతకంటే వేగంగా ముందుకు తీసుకెళ్ళిండు కాబట్టి ఇవాళ ఈ ప్రాంతంలో శిల్పారామం వచ్చింది ఆ పక్కన హైటెక్ సిటీ వచ్చింది ఈ ప్రాంతంలో వందల వేలాది ఐటీ కంపెనీలు వచ్చినాయి అవుటర్ రింగ్ రోడ్ వచ్చింది అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది దీన్నే కాదు పంతొమ్మిది వందల అరవై దశకంలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పండిత్ లాల్ నెహ్రూ గారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఏర్పాటు చేసిన ఐడిపిఎల్ ఐడిపిఎల్ వల్లనే ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే ఫార్మా కంపెనీలో ఫార్మా ఇండస్ట్రీస్లో మనం అగ్రభాగాన నిలబడ్డం మన కోవిడ్ వచ్చి ప్రపంచాన్ని వణికించినప్పుడు నాలుగు వ్యాక్సిన్లు ఈ దేశంలో కోవిడ్ వ్యాక్సిన్స్ తయారైతే మూడు వ్యాక్సిన్స్ హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం నుంచే ఉత్పత్తి చేసినము ఈ దేశంలో బల్క్ డ్రగ్స్ ప్రొడక్షన్లో తెలంగాణ రాష్ట్రం థర్టీ ఫైవ్ పర్సెంట్ స్టేక్ హోల్డర్ అంటే నైన్టీన్ సిక్స్టీస్లో ఐడిపిఎల్ని ఏర్పాటు చేయడం ఐడిపిఎల్ లో పనిచేసిన ఉద్యోగులు రీసెర్చ్ కాలర్స్ వాళ్ళందరూ ఏర్పాటు చేసిన ఫార్మా కంపెనీలే ఈరోజు ఈ స్థాయిలో తెలంగాణ రాష్ట్రం రావడానికి ఉపయోగపడ్డది అదే కాదు భట్టి విక్రమార్క గారు చెప్పినట్టు డిఫెన్స్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ బిహెచ్ఎల్ కానీ ఇతర చాలా పరిశ్రమల ఆనాడు పారిశ్రామిక విధానంలో తెలంగాణ ప్రాంతాన్ని హైదరాబాద్ నగర కేంద్రంగా ఏర్పాటు చేసిన పరిశ్రమలు ఈరోజు ఒక చిన్న గ్రామంగా ఉండే బిహెచ్ఎల్ ఒక పెద్ద పట్టణంగా మారింది ఈరోజు మాదాపూర్ కొండాపూర్ అనేటి ఒక చిన్న గ్రామాలు కానీ విత్ ఇన్ నో టైం ప్రపంచానికి ఒక డెస్టినీగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ఐటీ పరిశ్రమ చూడాలి అంటే ఈ ప్రాంతంకి రావాలి అంటే నైన్టీ ఫైవ్ టు టూ థౌజండ్ ఫోర్ మధ్యలో జరిగిన ఏదైతే రిఫార్మ్స్ తీసుకొచ్చి ఈ ప్రాంతానికి ప్రాధాన్యత కల్పించిందో అది ఈరోజు అత్యంత వేగంగా అభివృద్ధి చెందడం జరిగింది ఇలాంటి విధానాలు అనాడు రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ కొనసాగించింది అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన ఐటీలో కానీ ఫార్మా రంగంలో కానీ ఈరోజు మనం రాణించగలుగుతున్నాం పరిపాలనలో అనుభవం ఉన్న మేము కాంగ్రెస్ పార్టీ పరిపాలన విషయంలో ప్రభుత్వ విధానాలు పరిశ్రమల ఏర్పాటు విధానంలో మాకు ఎలాంటి భేషజాలు లేవు మంచి పనులు ఎవరు చేసినా వాటిని కొనసాగిస్తాం మంచి పనులు కొనసాగించడానికి కొంత కష్టమైన ఆ కష్టాలకు నిలబడి ఆ విధానాలని ముందుకు తీసుకువెళ్తాం అదేవిధంగా కొన్ని రాష్ట్ర ప్రయోజనానికి విఘాతం కలిగించే అంశాలు ఏమైనా ఉంటే వాటిని తొలగించి నూతన విధి విధానాలను ఖరారు చేయడానికి మా ప్రభుత్వం ఏమాత్రం వెనక్కి పోదు అందుకే మిత్రులారా ఇప్పటిదాకా మా మిత్రులు చెప్పినట్టు చాలా వరకు తెలంగాణ రాష్ట్రంలో పట్టాలు పొంది విద్యార్థులు బయటకు వస్తున్నారు కానీ ఉద్యోగ ఉపాధి అవకాశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు తెచ్చుకున్న పట్ట అక్కడ ఉన్న అవసరాలకు సరిపోవడం లేదు ఈరోజు ఆర్ గెట్టింగ్ సర్టిఫికెట్స్ డిగ్రీస్ వారి పీజీస్ పిహెచ్డి కానీ నిజంగా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఉపాధి కోసం వెళ్ళినప్పుడు ఈ చదువుకు అక్కడ అవసరానికి దెర్ ఇస్ ఎ గ్యాప్ అందుకోసమే ఈరోజు ప్రతి సంవత్సరం మన దగ్గర నుంచి లక్ష పైగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బయటకు వస్తున్నారు అందరికీ ఉద్యోగాలు దొరకడం లేదు అందులో కొందరికి మాత్రమే దొరుకుతున్నాయి వీటన్నిటిని కూడా మేము క్రెడాయితో కానీ లేకపోతే ఎన్ఏసి నేషనల్ అకాడమీ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళతో కానీ ఇతర వేత్తలతో ఏర్పాటు చేసిన సమావేశాలల్లా చాలా ఉద్యోగాలు మా పరిశ్రమలలో ఉన్నాయి కానీ ఎంప్లాయీస్ ఎవరు మాకు దొరకడం లేదు వెల్ ట్రైన్డ్ ఎవరు రావడం లేదు దీనికి ఏదో ఒక పరిష్కారం చూడాలి అని వాళ్ళు మాకు సూచన చేశారు వారి సూచనని ఆలోచన చేసి టాటా ఇండస్ట్రీస్ వాళ్ళతో మాట్లాడి మనం ఒకప్పుడు ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ గా పెట్టుకున్నవి ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు ఉన్నాయి కానీ అక్కడ నలభై సంవత్సరాల క్రితం నిర్ణయించిన సిలబస్ను వాళ్ళకు బోధించడం వల్ల వాళ్ళు సర్టిఫికెట్ తీసుకొని బయటకు వస్తే వాళ్ళకి ఇక్కడ ఉండే ఉద్యోగానికి వాళ్ళకు ఉన్న అసలు సంబంధం లేకుండా పోతుంది అందుకే టాటా ఇన్స్టిట్యూట్తో మాట్లాడి వాటిని అప్గ్రేడ్ చేయడానికి ఐటీఐ కాస్త అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా అక్కడ సాంకేతిక నైపుణ్యాన్ని అభివృద్ధి చేసి సిలబస్ను మార్చి వాళ్ళకక్క ట్రైనింగ్ ఇచ్చి అక్కడి నుంచే వాళ్లకు పరిశ్రమలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన మరుక్షణం టాటా యాజమాన్యంతో మాట్లాడి రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలతో వాటిని ఆధునీకరించే పనిలో మా ప్రభుత్వం నిమగ్నమైంది రెండు వేల నాలుగు వందల కోట్లల్లో ప్రభుత్వం నిధులు పెట్టిందని మీరు అనుకుంటే పొరపాటు కేవలం మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కేటాయిస్తే రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలను టాటా పరిశ్రమ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా పెట్టి తెలంగాణ రాష్ట్రంలో వేలాది లక్షలాది నిరుద్యోగ యువకులకు శిక్షణనిచ్చి ప్రయోజకులుగా మార్చి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్ కల్పించడానికి ఆ సంస్థ ముందుకు వచ్చింది ఇది డిప్లొమా లెవెల్ కోర్సెస్ కానీ డిగ్రీ లెవెల్లో కూడా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఉంది స్కిల్ అప్గ్రేడేషన్ అనేది చాలా అవసరం అని గుర్తించి అందుకే ఇండియాలో ఉండే బెస్ట్ ఇన్స్టిట్యూట్స్ అన్నిటినీ స్టడీ చేసినాం యూనివర్సిటీ స్టడీ చేసినాం మన దగ్గర ఉన్న ఐఎస్బీని స్టడీ చేసినాం ట్రిపుల్ ఐటీని స్టడీ చేసినాం ఒడిసాలో ఉన్న యూనివర్సిటీస్ని చూసినాం ఢిల్లీలో ఉన్న యూనివర్సిటీస్ చూసినాం వీటన్నిటిని స్టడీ చేసిన తర్వాత ఒక నూతన విధానంతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని తెలంగాణ రాష్ట్రంలో మనం ప్రారంభించుకొని ఇండస్ట్రీ డ్రివెన్ యూనివర్సిటీగా అక్కడ శిక్షణ పొందిన ప్రతివాడికి ఉద్యోగం కల్పించే విధంగా పారిశ్రామిక వేత్తలనే అందులో భాగస్వాములుగా చేసి అక్కడ స్టూడెంట్ సెలెక్షన్స్ నుంచి క్యాంపస్ నిర్వహణ వరకు అక్కడ ఏ సిలబస్లో వాళ్ళకి శిక్షణ ఇవ్వాలనో కూడా ఇండస్ట్రియలిస్ట్ నిర్ణయించే విధంగా ఆ యూనివర్సిటీకి గవర్నమెంట్ వైపు నుంచి ఛాన్సలర్గా కాకుండా ఈరోజు చైర్పర్సన్గా ఆనంద్ మహేంద్ర మహేంద్ర ఆటోమొబైల్ గ్రూప్స్ చైర్మన్ ని మనం పర్సనల్గా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రిక్వెస్ట్ చేసి వారిని ఆ యూనివర్సిటీకి చైర్పర్సన్గా ఉండేటట్టు ఒప్పించిన రేపు వారితో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఐటీ ఫార్మా అదర్ ఇండస్ట్రియల్స్తో అందరితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసిన దాని నిర్వహణకు అవసరమైన కార్పస్ ఫండ్ కూడా ఇండస్ట్రీస్ నుంచే కలెక్ట్ చేయాలనుకుంటున్నాం మా జేఎస్ రంజన్ గారు దీన్ని కోఆర్డినేట్ చేస్తుండ్రు నాకు తెలిసి రేపు రోజే రేపు ఈవినింగ్ ఆనంద్ మహేంద్రతో ఏర్పాటు చేసిన ఈ పారిశ్రామిక వేత్తలతో ఒక చిన్న గెట్ టుగెదర్ మినిమం మూడు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయల పరిశ్రమలు ఈ యూనివర్సిటీని నిర్వహించడానికి ఇవ్వడానికి ముందుకు వచ్చి ఒక కార్పస్ ఫండ్ క్రియేట్ చేసి బడ్జెట్ కన్స్ట్రైన్స్ లేకుండా ఆర్థిక ఇబ్బందులు లేకుండా యూనివర్సిటీని నిర్వహించడమే కాకుండా గ్రామీణ ప్రాంతాలలో ఉన్న చదువుకున్న నిరుద్యోగ యువకులకు శిక్షణ ఇవ్వడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం విధి విధానాలను ఖరారు చేసిందే ముందుకొచ్చిన పారిశ్రామికవేత్తలందరి కూడా ఆనంద్ మహేంద్ర లాంటి వ్యక్తులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఇది రాజకీయ ప్రయోజనం కోసం కాదు ప్రతి సంవత్సరం లక్ష మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ బయటకు వస్తే చాలా మంది ఇంజనీరింగ్ చదువుకున్నాం ఉద్యోగం రావడం లేదు ఉద్యోగాలు ఇప్పించమని వాళ్ళు తల్లిదండ్రులు మా దగ్గరకు వస్తారు పదిహేను వేలు ఇరవై వేలకు కూడా పదిహేను వేలైనా సరే సార్ మా పిల్లలకు ఉద్యోగం ఇప్పించండి అంటారు ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ ఇంత తక్కువ శాలరీకి ఎందుకు పనిచేస్తుండో ఏదైనా కన్స్ట్రక్షన్ కంపెనీ సైడ్ కొంచెం ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉండి ప్రాక్టికల్గా అనుభవం ఉన్న వాళ్ళని చూస్తే నలభై యాభై వేలకు తక్కువ కాకుండా ఎవరు రావడం లేదు అంటే ఎక్కడైతే సాంకేతిక నైపుణ్యం లోపించిందో వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు రావడం లేదు అందుకే వాళ్ళందరికీ కూడా స్కిల్ అప్గ్రేడ్ చేసి వాళ్ళకి శిక్షణ ఇవ్వడం ద్వారా పరిశ్రమలకు సాంకేతిక నైపుణ్యం ఉన్న నిరుద్యోగ యువకులను అందుబాటులోకి తీసుకొస్తే పరిశ్రమలు బలపడతాయి పరిశ్రమలలో ఉత్పత్తి పెరుగుతుంది తెలంగాణ రాష్ట్ర ఆర్థిక విధానము పెరుగుతుంది మా ప్రభుత్వం బలంగా విశ్వసించడం వల్ల ఈరోజు ఆ విధానాన్ని కూడా తీసుకొని ముందుకు వచ్చినాం ఇదే కాకుండా ఈరోజు వ్యవసాయం దండగా కాదు వ్యవసాయం పండుగనే మా ప్రభుత్వం యొక్క ఆలోచన మా విధానం అందుకే రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చినాం రైతులకు రుణమాఫీ చేసినాం రైతులకు సబ్సిడీలో ఇత్తనాలు ఇచ్చినాం రైతులకు సబ్సిడీలో ఎరువులు ఇచ్చినాం రైతులకు సబ్సిడీలో వ్యవసాయ పనిముట్లను ఇచ్చినాం ఆయన రైతుల జీవితాలలో మార్పు రావడం లేదు ఆర్థికంగా నిలదొక్కోవడం లేదు ఈరోజు కూడా రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది దీన్ని నిశ్చితంగా గమనించాల్సిన అవసరం తెలంగాణ సమాజానికి ఉన్నది నిన్నగాక మొన్న బట్ట విక్రమార్క గారి సహకారంతో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను ఇరవై ఏడు రోజుల్లో రైతుల ఖాతాలో వేసి రైతులకు రుణ విముక్తులను కలిగించిన చర్యలు కూడా చేపట్టినాం అయినా రైతుల కష్టాలు తీరడం లేదు గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన నేను దీన్ని నిశ్చితంగా గమనించి పరిశీలించి మీ ముందు ఉంచుతున్న మాట ఏంది అని అంటే కుటుంబంలో చాలామంది వ్యవసాయం మీదనే ఆధారపడడం వల్ల వ్యవసాయం ద్వారా వచ్చిన ఆదాయం కుటుంబానికి సరిపోవడం లేదు ఒక కుటుంబంలో పది మంది ఉంటే పదిలో ఎనిమిది మంది వాళ్ళకున్న ఐదు ఎకరాల భూమి మీద వ్యవసాయం మీదనే ఆధారపడడం వల్ల ఐదు ఎకరాలలో పండించిన పంట కుటుంబంలో ఉండే ఎనిమిది మందికి ఖర్చులకు అవసరాలకు ఆర్థిక ఎదుగుదలకు ఉపయోగపడడం లేదు అందుకే ఈరోజు తెలంగాణ రైతాంగానికి నా సూచన నా విజ్ఞప్తి కుటుంబం వ్యవసాయం వదలొద్దు అగ్రికల్చర్ ఈజ్ అవర్ కల్చర్ ఈ అగ్రికల్చర్లో మన కుటుంబం అంతా కూరుకపోతే మనం అప్పుల్లోనే ఉంటాము అందుకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు వ్యవసాయం చేస్తే మిగతా వాళ్ళు వ్యవసాయం నుంచి బయటకు వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలలో రాణించాలి వ్యాపారాలలో ఎదగాలి అప్పుడే మన కుటుంబాలు ఆర్థికంగా ఎదుగుతాయి చాలామంది ఈరోజు కృష్ణా గుంటూరు జిల్లాల నుంచి మొదలు పెడితే నిజామాబాద్ ఖమ్మం లాంటి జిల్లాలలో ఉన్న రైతుల కుటుంబాలు ఒకప్పుడు గొప్ప వ్యవసాయదారులుగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలను ఐటీ సైట్ చదివించడం వల్ల వాళ్ళ ఐటీ నిపుణులుగా అమెరికాలకు ఇతర దేశాలకు వెళ్ళడం వల్ల ఆ కుటుంబాలు ఆర్థికంగా ఎంతో ఎదిగినాయి ఆ కుటుంబాలు అదే వ్యవసాయం మీద ఆధారపడి ఉంటే వాళ్ళకు ఆర్థిక ఎదుగుదల రాకపోతుండే ఇవాళ మన రాష్ట్రంలో అత్యధికంగా ఆదాయం పెరగడానికి భూముల విలువలు పెరగడానికి బలమైన కారణము మన యువత సిలికాన్ వ్యాలీని కూడా శాసించేంత స్థాయికి ఐటీ రంగాలలో ఫార్మా రంగాలలో రాణించడం వల్ల ఆ సంపాదనతో ఈరోజు భూముల మీద పెట్టుబడులు పెట్టినరు ఒకప్పుడు కృష్ణా గుంటూరులో ఒక ఎకరం అమ్మితే తెలంగాణలో పది ఎకరాలు కొనే పరిస్థితి ఉండే ఇవాళ తెలంగాణలో ఒక్క ఎకరం అమ్మితే కృష్ణా గుంటూరులో వంద ఎకరాలు కొనుక్కునే పరిస్థితి వచ్చింది ఎందుకు ఎందుకు అంటే మన కుటుంబాలల్లా చదువుకోవడం వల్ల నిపుణులుగా రాణించడం వల్ల ఆ కుటుంబాలు ఆర్థికంగా ఎదగడం వల్ల ఆర్థికంగా సంపాదించిన సంపదను తిరిగి భూమి మీదనే పెట్టుబడి పెట్టడం వల్ల ఈరోజు మన భూముల విలువ బాగా పెరిగింది ఈరోజు ప్రపంచంతోనే మనం పోటీ పడగలుగుతున్నాం అందుకే వ్యవసాయం మీద ఆధారపడ్డ రైతులకు అందరికీ నా విజ్ఞప్తి ఒకటే కుటుంబంలో కొద్ది మంది మాత్రమే వ్యవసాయం మీద ఆధారపడాలి మిగతా వాళ్ళందరూ చదువుకోవాలి రాణించాలి సాంకేతిక నైపుణ్యం పెంపొందించుకోవాలి పరిశ్రమలు నెలకొల్పాలి అందులో ప్రధానంగా డిక్కి నుంచి రవికుమార్ గారు మాట్లాడినారు రవికుమార్ గారు ఇంకో అని మాట్లాడింది మా దళితులకు ప్రోత్సాహకాలు ఇవ్వండి మేము రాణిస్తాము అని అన్నారు తప్పకుండా దళిత పారిశ్రామిక వేత్తలను రాణించే విధంగా ప్రభుత్వ విధి విధానాలు కొనసాగిస్తాం అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తాం మీరు పరిశ్రమలు నెలకొల్పడానికి అవసరమైన భూ కేటాయింపులు చేస్తాం ఏ పరిశ్రమ పెట్టాలన్నా రాష్ట్రానికి పాలసీ ఉండాలి ఆ పాలసీలో సబ్సిడీలో భూములు కేటాయించగలగాలి సాంకేతిక నైపుణ్యాన్ని అందించగలగాలి నిరంతర విద్యుత్తును సరఫరా చేయగలగాలి సాంకేతిక నైపుణ్యం ఉన్న వాళ్లకు ని మనం ప్రొవైడ్ చేయగలిగినప్పుడు తప్పకుండా చైనాతో పోటీ పడి చైనా కంటే కూడా గొప్పగా రాణించగలం ఇలా కోవిడ్ తర్వాత ప్రపంచంలో వచ్చిన ఆలోచన విధానంలో మార్పులు చైనా ప్లస్ వన్ కంట్రీ అనే విధంగా ఎందుకంటే సౌత్ కొరియా నుంచి మొదలెడితే యుఎస్ వరకు గతంలో వాళ్ళు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చిన చైనా మీదనే ఉత్పత్తులకు ఆధారపడేది కానీ కోవిడ్ తర్వాత వచ్చిన పరిణామాలు మార్పులు అనుమానాలు చైనా కాకుండా ఇతర దేశాలలో కూడా పరిశ్రమలు నెలకొల్పాలి ఆ పరిశ్రమల దగ్గర మా ఉత్పత్తులు మాకు అవసరమైన వస్తువు ఉత్పత్తి అక్కడ జరగాలి అని ఈరోజు ఇతర దేశాలు ఆలోచన చేస్తున్నాయి ఆ దేశాలన్నీ కూడా నేను ఈ మధ్యకాలంలో నేను శ్రీధర్ బాబు గారు యుఎస్ సౌత్ కొరియా చాలా దేశాల పెట్టుబడుల గురించి మేము మాట్లాడినాం పారిశ్రామికవేత్తలను కలిసినాం వాళ్ళ ఆలోచన ఒక్కటే చైనాకు ప్రత్యామ్నాయంగా ఉన్న దేశంలో పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్నారు నేను వాళ్ళకి చెప్పిన చైనాకు ప్రత్యామ్నాయంగా భారతదేశం భారతదేశంలో ప్రత్యామ్నాయం తెలంగాణ చైనా ప్లస్ వన్ కంట్రీ అంటే దట్ ఈస్ మై తెలంగాణ తెలంగాణ మీరు పెట్టుబడులు పెట్టండి తెలంగాణలో పరిశ్రమలు ప్రోత్సహించే బాధ్యత మాది అని చెప్పడమే కాకుండా ఈరోజు ఫ్యూచర్ సిటీని డిజైన్ చేసినాము అక్కడ లైఫ్ సైన్సెస్ గ్రీన్ ఫార్మా రకరకాల పరిశ్రమలు దానికి సంబంధించిన ఏర్పాట్లను అన్నిటిని కూడా వేగంగా ముందుకు తీసుకెళ్లడానికి విధి విధానాలను ఖరీదారు చేసినాం ఇవాళ తెలంగాణ రాష్ట్రం వడ్డించిన విస్తరిలాగా ఉంది ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ మన అభివృద్ధికి ఎందుకో ఎంతో సహకరించింది ఔటర్ రింగ్ రోడ్కు ప్యారలల్గా రీజనల్ రింగ్ రోడ్ డెవలప్ చేయాలనుకుంటున్నాం రీజనల్ రింగ్ రోడ్ ని ప్రణాళికలు సిద్ధం చేసినాం రీజనల్ రింగ్ తో పాటు ఔటర్ రింగ్ రోడ్ టు రీజనల్ రింగ్ రోడ్ రేడియల్ రోడ్స్ డిజైన్ చేస్తున్నాము తద్వారా లక్షలాది ఎకరాల వ్యవసాయ భూములను పరిశ్రమలను నెలకొల్పడానికి ఉత్పత్తులు పెంచడానికి ఉపయోగపడే విధంగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని చెప్పి ఈ రోజు మా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకున్నాయి ఆనాడు హైదరాబాద్ నగరానికి తాగునీటి సమస్య వచ్చినప్పుడు కృష్ణా గోదావరి జలాలను తరలించింది కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా హైదరాబాద్ నగరంలో మెట్రోను నిర్మించింది ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ మెట్రోను విస్తరించదలుచుకున్నాం తాగునీటి సమస్యల్ని పరిష్కరించదలుచుకున్నాం పరిశ్రమలకు అవసరమైన విద్యుత్తును నీటి సరఫరాను చేయదలుచుకున్నాం పరిశ్రమలకు అవసరమైన భూములను కేటాయించదలుచుకున్నాం ఆ భూ సేకరణలో భూములు కోల్పోతున్న రైతులను భాగస్వాములను చేయదలుచుకున్నాం ఇవాళ మూసి అంటే మురికి కూపం కాదు మూసి అంటే ఒక ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చిన ప్రాంతంగా డెవలప్ చేయాలని మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ ని ఈ రోజు ముందుకు తీసుకొచ్చిన దానికోసం కూడా అంతర్జాతీయ కన్సల్టెంట్స్ ను అపాయింట్ చేసిన తొందరలోనే అండ్ రివర్ అమెరికాలో ఉన్నట్టుగా తేమ్ రివర్ లండన్ లో ఉన్నట్టుగా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో మూసీ రివర్ ని డెవలప్ చేసి ప్రపంచంలో పర్యాటకులందరూ కూడా వచ్చి మూసీని చూసే విధంగా మూసీ అంటే ఒక అద్భుతం మేడ్ వండర్ అనే విధంగా తీర్చిదిద్దాలి అని చెప్పి ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తున్నది ఎన్ని ఆలోచనలతోని రాష్ట్ర అభివృద్ధి కోసం మేము పాటుపడుతున్నాం కష్టపడుతున్నాం మేమందరం కూడా ఈరోజు కష్టపడుతున్నాం కొందరికి అనుభవం ఉంది కొందరికి అనుభవం లేకపోయినా కష్టపడాలన్న ఆలోచన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలన్న ఆకాంక్ష మాకున్నది మీరందరూ పెట్టుబడులు పెట్టండి మీకు అవసరమైన అన్ని సహకారాలు మా ప్రభుత్వం అందిస్తుంది ఈ ప్రభుత్వం ప్రజాపాలనను అందిస్తుంది ప్రజలకు అందుబాటులో ఉంటుంది ఎప్పుడు ఎవరైనా ఈ ప్రభుత్వాన్ని కలవచ్చు ఈ ప్రభుత్వం గడీల మధ్యన లేదు ఈ ప్రభుత్వం ప్రజల మధ్యన ఉంది ఈ ప్రభుత్వ కార్యాలయాల దర్వాజాలు బార్లా తెరిసి ఉన్నాయి ఎప్పుడైనా మీరు రావచ్చు మీరు చెప్పొచ్చు మీరు చేసే విలువైన సూచనల్ని మా ప్రభుత్వం తప్పకుండా పాటిస్తుంది ఎప్పుడైతే దళితులు గిరిజనులు ఆర్థికంగా ఎదుగుతారో మహిళలు ఆర్థికంగా నిలదొక్కుంటారు ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థ మహిళల చేతుల్లో ఉన్నప్పుడే ఆ కుటుంబం బాగుపడుతుంది ఏ గ్రామంలో అమ్మ చేతిలో పెత్తనం ఉంటుందో ఆ కుటుంబం బాగుపడ్డది మేము కళ్ళతో చూసినాం అందుకే అరవై మూడు లక్షల మంది సెల్ఫ్ హెల్ప్ గ్రూపు మహిళల్ని కోటి మందికి పెంచాలి కోటి మందిని కోటీశ్వరులను చెయ్యాలన్న లక్ష్యంతో మా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది ఇదే ఇదే శిల్పారామం పక్కనే నైట్ బజార్ అని చెప్పి మూడు ఎకరాల పైన ఈరోజు ఆ ప్రాంతాన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లకు కేటాయించిన వాళ్ళు చేసే ఉత్పత్తులను అక్కడ ప్రపంచానికి పరిచయం చేసే విధంగా మార్కెటింగ్ చేసుకునే విధంగా మూడు ఎకరాల స్థలాన్ని మహిళలకు కేటాయించి తొందరలోనే అక్కడ మహిళలు చేసే ఉత్పత్తి వాళ్ళ వస్తువులన్నిటిని కూడా అక్కడ ప్రదర్శించడానికి అక్కడ మార్కెటింగ్ చేయడానికి మా ప్రభుత్వం ముందుకు వచ్చింది లక్ష కోట్ల రూపాయలు జీరో వడ్డీతోనే మహిళలకు రుణంగా ఇప్పించాలి అని చెప్పి ఈరోజు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న మా ఆర్థిక మంత్రి గారు ఆ దిశగా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు ఇదే కాదు గ్రామీణ ప్రాంతాలలో ఉన్న పాఠశాల కూడా గతంలో విద్యా కమిటీల పేరు మీద రాజకీయాలు ఉండే నేను వచ్చిన తర్వాత ఒక కలం పోటుతో రద్దు చేసి అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో ఉండే మహిళలు ఎవరి పిల్లలైతే ప్రభుత్వ పాఠశాలలల్లో చదువుతూ చదువుతున్నారో ఆ తల్లుల చేతుల్లోనే ఆ పాఠశాల నిర్వహణ మొత్తం వాళ్ళ చేతుల్లో పెట్టినాం ఈరోజు ఆ పాఠశాలలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా వాళ్ళతోనే చేయిస్తున్నాం ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో ముప్పై లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు చదువుకుంటున్నారు వాళ్ళ ప్రభుత్వం రెండు జతల బట్టలు ఇస్తే సగం అకాడమిక్ ఇయర్ అయిపోయినాక కూడా వాళ్ళకి చేరేటివి కాదు గతంలో వేరే వేరే వాళ్ళకు అవి కుట్టడానికి ఇచ్చేది అన్ని రద్దు చేసి ఈ మహిళా సంఘాలకే అప్పజెప్తే స్కూలు తెరిచిన మొదటి రోజే ముప్పై లక్షల డ్రెస్సులు వాళ్ళకు మొదటి రోజే అందించి ఈ మహిళలు వేతలుగా వేత్తలుగా రాణించు అంతకుముందు ఒక డ్రెస్సు కుడితే ఇరవై ఐదు రూపాయలు ఉండే దాన్ని డెబ్బై ఐదు రూపాయలకు పెంచి ఆడబిడ్డలకు ఆర్థికంగా మనం నిలబడాలి అని మేము విధానాలలో మార్పు తీసుకొచ్చినాం ఇలా గవర్నమెంట్ స్కూల్స్లో ఉచిత విద్యుత్తునిచ్చి కంప్యూటరీకరణ చేయడం ద్వారా ఏఐ ద్వారా టెక్నాలజీతోని పిల్లలకు చదువులు నేర్పించాలి ఆ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకునే పేదల పిల్లలు డాక్టర్లు లాయర్లు ఇంజనీర్లుగా రాణించాలి ఈ సమాజ నిర్మాణంలో వాళ్ళు భాగస్వాములు కావాలి వాళ్ళు పారిశ్రామిక వేత్తలుగా రాధించాలి అన్నదే మా ఆలోచన వీటన్నిటిని మేము ముందుకు తీసుకెళ్ళాలి అంటే ఎంఎస్ఎంఈలు బలపడాలి మీరు పెట్టే పరిశ్రమలు వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి మీరు పెట్టే పరిశ్రమలకు ప్రభుత్వం అండగా నిలబడుతుంది మీరందరూ కూడా కష్టపడండి ఈ రాష్ట్ర నిర్మాణంలో ఈ రాష్ట్ర ఆర్థిక ఎదుగుదలలో ఈ రాష్ట్ర ఎకానమీని వన్ ట్రిలియన్ డాలర్స్ కి తీసుకెళ్లాలి అని అంటే ఈ పరిశ్రమలన్నీ కూడా రాణించాలి ఈ పరిశ్రమలకు సంపూర్ణంగా మా ప్రభుత్వం సహకారం అందిస్తుంది ఒక ఆంటర్ప్రీనర్ అన్ని రకాలుగా అవగాహన ఉన్న వ్యక్తి ఈ శాఖకు మంత్రిగా ఉన్నారు ఐఎమ్ హ్యాపీ ఫర్ దాట్ నాకంటే కూడా మా మంత్రి గారికి ఇందులో నైపుణ్యం ఉంది అవగాహన ఉంది వారు తీసుకొచ్చే ఏ ప్రతిపాదనైనా నేనైనా మా ఆర్థిక మంత్రి గారు కొంచెం గట్టిగా కొలిసి మెజర్ చేసి మాత్రమే విడుదల చేస్తారు ఇది ఖర్చు కాదు ఇది పెట్టుబడి ఈ పెట్టుబడి మరింత పెట్టుబడులను పెంచుతుంది ఎంఎస్ఎంఈలకు ఇచ్చేది మనకి ఎక్స్పెండిచర్గా దిస్ ఇస్ అన్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా పరిశ్రమలు బలపడతాయి ఆ బలపడ్డ పరిశ్రమలు మళ్ళీ మీకే పన్నులు ఈ ఈరోజు మూడు లక్షల కోట్ల ఉన్న మీ బడ్జెట్ తొందరలోనే మీ టెన్యూలోనే ఏడు లక్షల కోట్ల రూపాయలకు చేరుతుందని నేను బలంగా నమ్ముతున్నాను ట్వంటీ ట్వంటీ ఎయిట్ లోపల తప్పకుండా మీరు ఏడు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ను ప్రవేశపెడతారని నేను సంపూర్ణంగా నమ్ముతున్నా అందులో వీళ్ళందరి భాగస్వామ్యం ఉంటుందని చెప్పి నేను సంతోషంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా మిత్రులారా రాష్ట్రాభివృద్ధిపై గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉన్న పట్టుదల దీక్ష మరియు రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి రసిస్తున్న ప్రణాళికలు మరి